స్వచ్ఛ గ్రామాలుగా రూపుదిద్దుకోవడం కోసం స్వచ్ఛతాహి సేవ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పిలుపునిచ్చారు. జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో స్వచ్ఛతాహి సేవ కార్యక్రమంలో భాగంగా స్థానిక వై జంక్షన్ నుండి నందం గనిరాజు సెంటర్ వరకు స్వచ్ఛతాహి సేవ మారథాన్ నిర్వహించారు. ఈ ర్యాలీని జిల్లా కలెక్టర్ ప్రశాంతి ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వచ్ఛతాహి సేవ కార్యక్రమంలో అందరూ భాగస్వామ్యం కావాలన్నారు. స్వచ్ఛతపై ప్రజలకు అవగాహన కల్పించే నిమిత్తం ఈ ర్యాలీని ప్రారంభించడం జరిగిందన్నారు. సమాజం పరిశుభ్రంగా ఉంటేనే అభివృద్ధి, ఆరోగ్యం సాధ్యమన్నారు. గ్రామాలు శుభ్రంగా ఉంచేందుకే స్వచ్ఛతాహి సేవ కార్యక్రమాలను చేపట్టడం జరిగిందన్నారు. జిల్లాలోని ప్రభుత్వ కార్యాలయాలు, గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీల్లో పెద్ద ఎత్తున స్వచ్ఛతాహి సేవ కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు. సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు చేపట్టే స్వచ్ఛతాహి సేవా కార్యక్రమాలు లక్ష్యాలు నూరు శాతం సాధించడానికి సంబంధిత అధికారులు, స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు, ప్రజలు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ విద్యాశాఖాధికారి వి వెంకట్రాజు, ఉప విద్యాశాఖాధికారి ఈవీబీఎన్ నారాయణ, సిఆర్ఎంటీలు, వ్యాయామ ఉపాధ్యాయులు, పలు పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు.
స్వచ్ఛతాయి సేవ అది మనము ఆ, నిన్నటి నుంచి, అనగా సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు మనం ఫిఫ్టీన్ డేస్ ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోవడం జరిగింది. నిన్న జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. సో ఇందులో భాగంగా మనకి స్వచ్ఛతాయి అనేది ఒక సర్వీస్, అంటే శానిటేషన్ అనేది ఒక సర్వీస్గా పబ్లిక్లోకి ఒక మెసేజ్ వెళ్ళాలి. అలానే ఇది ఏదో ఒక డిపార్ట్మెంట్ రెస్పాన్సిబిలిటీ కాదు, social responsibility. Everybody should be conscious of the sanitation. అలానే పర్సనల్ హైజీన్, పరిసరాల హైజీన్గా పెట్టుకోవడం, అలానే మన పర్సనల్ హైజీన్కి, పరిసరాల హైజీన్కి డిస్టర్బ్ చేస్తున్న ఆర్టికల్స్ కానీ మెటీరియల్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటిని తక్కువగా వాడడం, వాడిన వాటిని మళ్ళీ రీసైకిల్ చేసినట్టు, మరీ ముఖ్యంగా ప్లాస్టిక్ రీసైకిల్ చేసేదాన్ని మనం కొన్ని ఆబ్జెక్టివ్స్గా పెట్టుకొని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. నిన్న అంతా కూడా జిల్లా అంతా మానవహారం చేయడం జరుగుతుంది. ఈ రోజు అయితే మనం ర్యాలీస్ చేస్తున్నాం. ఈ ర్యాలీస్లో ముఖ్యంగా స్కూల్ చిల్డ్రన్ని ఇన్వాల్వ్ చేయడం జరిగింది. సో పొల్యూషన్ మీద, శానిటేషన్ లేకపోవడం వల్ల వచ్చే అనర్థాల గురించి యంగ్ జనరేషన్కి బాగా అర్థం అవ్వాలి అనే ఉద్దేశంతో, ఆ, దీంతో పాటుగా మనం ఎస్హెచ్జీస్ని ఇన్వాల్వ్ చేసి అవేర్నెస్ క్యాంప్స్ చేస్తున్నాం. ఆల్ పబ్లిక్ స్పేసెస్ క్లీనింగ్ చేస్తున్నాం. టూరిస్ట్ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో, టెంపుల్స్, టూరిస్ట్ స్పాట్స్, అవి క్లీనింగ్ చేస్తున్నాము.